మొత్తం ఎన్ని రకాల వనమూలికలు ఉన్నాయి సార్? దాని కాంబినేషన్
థర్టీ థర్టీ ఉన్నాయి. దీంట్లో మెయిన్గా వేప, ఉసిరి, పసుపు, కలబంద అన్నీ ఓన్లీ హెర్బల్ ప్రోడక్ట్సే. భూమి నుంచి పండినే వాళ్ళు కూడా ఆర్గానిక్గా పండించి మనకు కూడా ఆర్గానిక్ ఇస్తున్నారు కాబట్టి దీనివల్ల మనకు అంత యూస్ఫుల్ ఉంటుంది.
ఓకే.
జీవాల్లోకి వచ్చేసరికి పెద్దలు చెప్పిన సామెత ఏంటంటే పిండి కొద్దీ రొట్టి ఉంటుంది. మీరు ఖర్చు పెట్టకపోతే జీవాలు అనేది ఎదుగుదల అనేది మీ ఫామ్ అనేది డెవలప్మెంట్ అనేది ఉండదు. మీరు కంపల్సరీగా జీవాలకు బయటది మామూలుగా ఫార్మింగ్ వచ్చేసరికి కొంతమంది స్టాల్ ఫీడింగ్ ఇస్తుంటారు, కొంతమంది జీరో పర్సెంట్ గ్రేజింగ్ ఇస్తుంటారు. మాది వచ్చేసరికి సెమీ గ్రేజింగ్. బయట మార్నింగ్ పగ పగలంతా బయటకు వెళ్తుంది, సాయంత్రం వచ్చేసరికి మేము కొద్దిగా గొప్ప దానా ఇస్తున్నాం, వాటి వల్ల ఇస్తున్నాము. మీరు అడిగిన క్వశ్చన్కు అంతకు ముందున్న డిఫరెన్స్ అంటే మీ వివిధ రకాలుగా మేము కంపల్సరీగా వాడుతున్నాము, వాడినాము. పేర్లు ఎందుకులేండి, ఇంతకుముందు ఏదో టైప్ ఆఫ్ కాల్షియం వాడినాము, మల్టీవిటమిన్ వాడుతున్నాము, అవన్నీ వాడుతున్నాము. వాటి వల్ల నేను హండ్రెడ్ పర్సెంట్ యూజ్ లేదు అని నేను చెప్పను, హండ్రెడ్ పర్సెంట్ యూజ్ ఉందని చెప్పను. యూస్ఫుల్ ఉంది, కానీ ఈ జీవామృతం వాడినంత యూస్ఫుల్ అనేది లేదు. అది కంపల్సరీ వేరియేషన్ అనేది ఉంది, డిఫరెన్స్ అనేది ఉంది. దానివల్ల ఇది నాకు బాగా నచ్చింది. నేను తెలిసినప్పటి నుంచి గత సిక్స్ మంత్స్ నుంచి ఇదే వాడుతున్నా. పిల్లల్లో డైజెస్టివ్ బాగుంటుంది, మోర్టాలిటీ అనేది కూడా బాగా కంట్రోల్ అవుతుంది, పిల్లలు బాగా పాలు తాగుతున్నాయి, జీవాలు కూడా బాగుంటున్నాయి. ఒకవేళ కొన్ని జీవాలు గ్లూటన్ తోటి లేకపోతే హెచ్ఎస్ తోటి వాటి కొద్దిగా అరుగుదల లేనప్పుడు కూడా నాకు ఫస్ట్లో తెలియదు, తర్వాత వాళ్ళ సజెషన్ తీసుకుని వాడుతున్నా. నాదైతే మోర్టాలిటీ అనేది ఇది వాడుతున్న తర్వాత కూడా చాలా చాలా తగ్గింది. జీవాలు కూడా కంట్రోల్ కూడా బాగున్నాయి మా దాంట్లో.